మద్యం అమ్మకాల రాజకంపై మహిళలు తిరగబడ్డారు. ఇబ్బడి ముబ్బడి బెల్ట్ షాపుల ద్వారా మద్యం ఏరులై పారుతున్న నేపథ్యంలో నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఏ ఏపూరు మహిళలు పోరాటానికి దిగారు. గ్రామాల్లో మద్యం నిషేధిస్తున్నామని, అమ్మితే లక్ష తాగితే ఇరవై వేల జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ఇలాంటి మహిళలు, మద్యంపై మహిళల పోరు, ఇలాంటి మహిళలు గ్రామ గ్రామాన చైతన్యంగా అండి. ఈ గ్రామంలో చైతన్యమైనట్టు ఇది నల్గొండ జిల్లా చిట్యాల మండలం ఏపూరు గ్రామం. ఈ ఏపూరు గ్రామం మహిళలు చైతన్యమైనట్టు రాష్ట్రంలోని అన్ని గ్రామాల్లో ఉన్న మహిళలు కనుక చైతన్యమైతే మీ ఇంట్లో అప్పులుండే, మీ ఇంట్లో కొట్లాటలు ఉండదు, మీ ఇంట్లో తిండి కోసం ఏడ్సుడు ఉండదు, మూడు పెండ్లాల పంచాయతీలు కూడా ఉండవు. ఖచ్చితంగా ఈ మద్యం మీద పోరు చేయవలసింది మహిళలే. తెలంగాణలో ప్రతి పది ఇండ్లల్లో ఏడు ఎనిమిది ఇండ్లు తాగే భర్తలే ఉన్నారు. తాగే భర్తలు, తాగే కొడుకులే ఉన్నారు. వాళ్ళు సంపాదించిన సంపద అంతా ఆ బెల్ట్ షాపుల పుణ్యం, ఆ బెల్ట్ షాపులకు లేదా ఆ బారు షాపులకు లేదా ఆ వైన్ షాపులకే తాకట్టు పెట్టి వస్తాను. కాబట్టి గ్రామ గ్రామాన మహిళలు ఇట్లా చైతన్యం అయితే తప్పకుండా మీ ఇండ్లు బాగుంటాయి. మద్యం అనే మహం మహమ్మారి తరిమి కొట్టండి. పంతొమ్మిది వందల తొంభై ఆ తొంభై ఐదు సమయంలో మా వరంగల్ ప్రాంతంలో, ముఖ్యంగా మా గ్రామంలో మా నాన్ననే మద్యపానం నిషేధం మీద ఒక పోరాటం చేసేది మహిళా సంఘాలను వేసుకొని. మా నాన్నే మహిళలకు అక్షరాలు దిద్దించేది, మహిళా సంఘాలు ఏర్పాటు చేసింది. ఆ కాలంలోనే ఒక గొప్ప చైతన్యం ఉండేది. గుడంబ బట్టీలు ఎక్కడ కనబడితే అక్కడ పోయి దాడులు చేసేది. ఆ గుడంబ బట్టీలను కాలబెట్టేది, వాటిని పలగొట్టేది, అక్కడ నుంచి చక్కగా పోలీస్ స్టేషన్ తీసుకుపోయేది, ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళని అప్పచెప్పేది. ఇది మహిళలు చైతన్యవంతమైతే అవుతాయి ఇటువంటి పనులు. లేదు మొగలతోటి పాటు మేము కూడా కూర్చొని తాగుతామంటే ఇక అంతా ఆగమే అవుతుంది సంసారం. కాబట్టి ఏపూరు గ్రామానికి సంబంధించిన మహిళల్లాగే రాష్ట్రంలోని అన్ని గ్రామాల మహిళలు కనుక ఇట్లా నడుం బిగిస్తే మీ ఊర్లో తాగుబోతులు ఉండరు, మీ ఇంట్లో తాగుబోతు ఉండరు. అది బాగా ఆలోచించండి.